హలో అండి, welcome to my channel. Nenu navlogs. So first of all అయితే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక వీడియో పోస్ట్ చేసినందుకు నాకు ఒక చిన్న లైక్, ఫస్ట్ లైక్ వచ్చింది. సో దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you అండి. నాకైతే లైక్ ఎవరు ఇచ్చారో వారికి నేను thank you చెప్పాలనుకుంటున్నాను. పేరు మాత్రం తెలియదు. Thank you అండి, thank you ఎవరైతే లైక్ చేశారో. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ప్లస్ నా వీడియోస్ నచ్చితేనే మీరు లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you friends. So ఇక వీడియోలోకి వెళ్తే నేను ఈరోజు కొన్ని చిట్కాలతో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇంట్లో బియ్యంలో చాలా పురుగులు ఉన్నాయండి. సో ప్యాకెట్ విప్పగానే చాలా పురుగులు వచ్చాయి. సో వీటి కోసం నేను ఇటువంటి జల్లెడను తీసుకున్నాను. ఒక వైట్ క్లాత్ తీసుకొని వైట్ పేపర్ కూడా తీసుకున్నాను, కనపడాలి అని డస్ట్ అనేది. సో డస్ట్ కింద పడితే క్లాత్కి అంటుకుంటుందని పేపర్ వేశాను. సో ఈ విధంగా నేను బియ్యం కొన్ని కొన్ని తీసుకొని ఈ విధంగా ఈ జాలి దాంట్లో జల్లెడ చేశాను. సో పురుగులు, చిన్న చిన్న పురుగులు అన్నీ కిందికి వచ్చేసాయి. ఆ డస్ట్ కూడా కిందికి వచ్చేసింది. ఈ విధంగా మనం ఎన్ని అయినా చేసుకోవచ్చు. సో నేనైతే కొన్ని మీకు ఎగ్జాంపుల్ కోసం కొన్ని చూపిస్తున్నాను. ఇలా చేయడం వల్ల డస్ట్ ప్లస్ అలాగే అందులో ఉన్న చిన్న చిన్న పురుగులు అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. బియ్యం కొన్ని కొన్ని పడుతున్నాయి, కానీ మనం లాస్ట్లో ఒకసారి చేస్తే బియ్యం కూడా మనకి జాలిలోనే ఉంటాయి. సో ఈ విధంగా 2 టైమ్స్ చేయొచ్చు, లేదా ఇంకా ఎక్కువ అంటే 3 టైమ్స్ కూడా చేయవచ్చు. సో నేను చేశాను ఈ విధంగా. సో డస్ట్ లేకుండా పురుగులు లేకుండా వచ్చాయి. సో వీటిని నేను బౌల్లో తీసుకుంటున్నాను. అదేవిధంగా కింద ఉన్న బియ్యాన్ని కూడా మళ్ళీ మనం 1 టైం చేస్తే మనకు బియ్యం అనేది వచ్చేస్తుంది, డస్ట్ అండ్ పురుగులు కిందికి వెళ్ళిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే చిన్నగా షేర్ చేయండి, మీకు ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి. ఈ ఐడియా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనము పులుసు చేసే జాలీతోని చేస్తే రాదు. సో ఇటువంటి జల్లెడ అయితేనే వస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో ఈ చిట్కా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ స్టవ్ పైన కొన్ని వాటర్ తీసుకున్నాను. అలాగే వాటర్ తీసుకున్నాను నేను. అందులో ఇది దేనికోసం అంటే మన కుక్కర్ విజిల్స్ ఉంటాయి కదండి, అవి మనం ఎప్పుడో ఒకసారి వాష్ చేస్తూ ఉంటాము. సో అలా వాష్ చేసినప్పుడు అందులో పప్పు అనేది ఇరుక్కొని విజిల్ అనేది బయటికి రాదు, ప్రెషర్ బయటికి రాదు, విజిల్ సరిగా పనిచేయదు, ప్రెషర్ బయటికి పోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా కొన్ని ఎన్నైతే మన దగ్గర విజిల్స్ ఉన్నాయో వాటన్నింటిని తీసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ వాటర్ తీసుకొని బాయిల్ చేశాను వాటర్ని. అందులో కొంచెం సోడా వేసుకున్నాను, తినే సోడా, అలాగే కొంచెం సర్ఫ్ వేసాను. ఆ తర్వాత వీటిని నా దగ్గర ఎన్ని విజిల్స్ అయితే ఉన్నాయో వాటన్నింటినీ ఇందులో వేడి వేడి నీటిలో ఇందులో ఉంచాను. ఈ వాటర్ అంతా చల్లారేంత వరకు ఇందులోనే నానబెట్టాను. ఇవి చల్లారే లోపు నేను వేరే పని చేసుకున్నాను. సో దీన్ని పట్టుకొని ఉండలేము కదండి, వేరే పని చూసుకున్నాను. సో ఇది చల్లారిన తర్వాత నేను వీటిని బయటికి తీసి ఇలా చేతులతో అన్నాను. సో ఇంతైతే పైన పైన మనం చేస్తుంటే వచ్చింది. సో దాని పక్కన ఉన్నది రావట్లేదు కాబట్టి మనం దీన్ని ఒక పాత బ్రష్ తీసుకొని ఈ విధంగా మనం రబ్ చేసుకున్నామంటే నీట్గా క్లీన్ అవుతుంది. అన్ని హోల్స్లో నుంచి మనము నీట్గా క్లీన్ చేసుకొని వాటర్తోని మళ్ళీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి. చూడండి ఎంత నీట్గా అయ్యాయో. వీటిని మంచిగా కాటన్ క్లాత్లో వేసి తుడిచి పెట్టుకున్నామంటే ఈజీగా వర్క్ అవుతుంది మన కుక్కర్ అనేది. ఈ విధంగా వారానికి ఒకసారి లేదా 15 డేస్కి ఒకసారి చేసుకున్నా చాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ షేర్ చేసుకోండి తప్పకుండా. నా ఈ చిన్న చిన్న టిప్స్కి లైక్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, thank you for watching.